Pathala Sembu Murugan Tirukkovalai. ఈ దేవాలయం దిండిగల్ జిల్లాలో ఉన్న కామాక్షిపురం పంచాయతీలో ఉన్న రామలింగం అనే గ్రామంలో ఉంది. ఈ దేవాలయం భూమిపై నుండి పదహారు అడుగుల లోతులో ఒక గుహలో ఉంటుంది. ఇక్కడ మురుగన్ స్వామిని దేవుడిగా పూజిస్తారు. తెలుగులో కుమారస్వామి లేదా సుబ్రహ్మణ్య స్వామి అని అంటారు. ఈ విగ్రహం రాగితో తయారు చేసినట్లుగా కనిపిస్తుంది. కానీ ఈ విగ్రహం పంచలోహాల మిశ్రమాన్ని ఉపయోగిస్తూ నవపాషాణం అనే ఒక పదార్థంతో తయారు చేయబడిన మురుగన్ విగ్రహం. నవపాషాణంతో తయారు చేయబడిన ఈ విగ్రహానికి అభిషేకం చేసినటువంటి నీటిని గనక తాగితే శరీరంలో రోగాలు తగ్గుతాయని ఒక నమ్మకం ఉంది. ఈ నవపాషాన్ని పూర్వం కొంతమంది సిద్ధులు, యోగులు కొన్ని రకాల ఆయుర్వేదిక్ మందుల తయారీలో వాడేవారు. ఈ మిస్టీరియస్ విగ్రహాన్ని తయారు చేసింది బోగర్ సిద్ధర్ అనే సిద్ధుడు. ఈయన తమిళనాడుకు చెందిన ఒక గొప్ప సిద్ధుడు. మనందరికీ బోధిధర్మ గురించి మాత్రమే తెలుసు, కానీ మీలో ఎవరికైనా ఈ బోగర్ సిద్ధర్ గురించి తెలుసా? ఈ ఇద్దరు కూడా తమిళనాడుకు చెందిన వారే. ఈ బోగర్ సిద్ధర్ చైనాతో సంబంధం ఉందని అక్కడ తాళపత్ర గ్రంథాలు చెప్తున్నాయి. బోధిధర్ముడు తర్వాత ఈయన కూడా చైనా వెళ్ళాడని, చైనాలో ధ్యానం, ఆయుర్వేదం, రసాయన విద్యలు అక్కడ ప్రజలకు నేర్పాడని అక్కడ ఉన్నటువంటి తాళపత్ర గ్రంథాలలో పొందుపరచబడ్డాయి. కొన్ని తాళపత్ర గ్రంథాలలో ఈ బోగర్ సిద్ధర్ తన శిష్యుడైన పులిప్పాని సిద్ధర్ యొక్క సహాయంతో చైనాలో బౌద్ధ ధర్మాన్ని వ్యాప్తి చేశాడని కొన్ని సాక్ష్యాలైతే ఉన్నాయి.
Fifty Muruga స్పెషల్నా?
ఒకప్పుడు ఈ పాతాళ సెంబు మురుగన్ దేవాలయ ప్రాంతంలో చాలా మంది సిద్ధులు తపస్సు చేసే స్థలంగా ఉండేది. ఇక్కడ ఉండే సిద్ధులందరూ కూడా యోగా సాధనాలు చేస్తూ రహస్య ప్రయోగాలు చేస్తూ ఉంటారు. కొన్ని రకాల ఆయుర్వేదిక్ మందులను కూడా తయారు చేస్తూ ఉంటారు. ఆ మెడికల్ ఫార్ములాస్ అన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి తాళపత్ర గ్రంథాల్లో పొందుపరిచేవారు. ఈ విగ్రహాన్ని నేను పరిశీలించినప్పుడు ఆ విగ్రహం ఒక ఇనుపు రేకుతో తయారు చేయబడిన ఒక పెట్టెపై నిలబెట్టి ఉంది. నిటారుగా నిలబెట్టిన మురుగన్ స్వామి విగ్రహానికి వెనక బంగారంతో తయారు చేయబడిన నెమలి విగ్రహం ఒకటి ఉంది. ఈ విగ్రహం కింద పాతాళం ఉంటుందని చాలా మంది నమ్ముతారు.
ఈ పాతాళంలోనే సిద్ధుల చేత తయారు చేయబడిన తాళపత్ర గ్రంథాలు ఉన్నాయని, అందులో భయంకరమైన రోగాలు కూడా మెడికల్ ఫార్ములాస్ అన్ని కూడా అందులో పొందుపరిచారని చెప్తారు. ఈ చుట్టుపక్కల ఉన్న కొండల్లో చాలా ముఖ్యమైన గుహలు, సొరంగాలు ఉన్నాయి. ఇవన్నీ సిద్ధులు సాధన చేసిన నివాస ప్రాంతాలు. అలాగే కొన్ని రకాల గుహలను అక్కడ సిద్ధులు, యోగులు కెమిస్ట్రీ ల్యాబ్స్ గా కూడా వాడారని చెప్తారు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సొరంగ మార్గాలు అన్ని కూడా ఈ పాతాళ సెంబు మురుగన్ దేవాలయానికి కనెక్ట్ చేయబడి ఉండవచ్చని అక్కడ ప్రజల నమ్మకం. ఈ పాతాళ సెంబు మురుగన్ దేవాలయం ఆరు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడింది. తిరుక్కోవిలర్ సిద్ధర్ భోగర్ తదనంతరం ఈ దేవాలయంలో జరగాల్సిన పూజలు ఆగిపోయాయి. మళ్లీ కొన్ని సంవత్సరాల తర్వాత రామనాథపురం సంస్థానానికి చెందిన కొంతమంది రాజులు ఈ దేవాలయంలో పూజలు చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత కందమారన్ రాజవంశస్థులు ఈ దేవాలయ బాధ్యతలు తీసుకున్నారు. ఆ తర్వాత మళ్లీ కొన్ని సంవత్సరాలకు ఈ దేవాలయంలో పూజలు నిలిపివేయబడ్డాయి. మళ్లీ కొన్ని వందల సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో అదే కందమారన్ వంశస్థుల చేత తిరిగి ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయానికి ప్రస్తుతం మన ప్రభుత్వ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి ఎలాంటి సంబంధం లేదు. అందుకే ఈ దేవాలయంలో ఎలాంటి హుండీ పెట్టరు. అలాగే భక్తుల దగ్గర నుండి ఒక్క రూపాయి కూడా అర్థించరు. దేవుడి దర్శనానికి ఎలాంటి ఫీజు ఉండదు. ఎంత పెద్ద సెలబ్రిటీ వచ్చినా సరే లైన్ లో నిలబడాల్సిందే. ఈ దేవాలయానికి చెందిన పూర్తి బాధ్యతలు అక్కడున్న స్థలం అంతా కూడా కందమారన్ వంశానికి చెందింది అని అప్పుడు బ్రిటిష్ వారు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ కూడా వారి దగ్గర ఉండటం వలన ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ స్వాధీనం చేసుకునే హక్కు అయితే ఉండకపోవచ్చు.
సార్ ఇది ఎన్న ట్రీ సార్?
ஆ சரி.
இது மூலிகை மூலிகை.
మూలిగే ఎబోని ట్రీ ఇల్లే
ஆ இல்லை இல்லை.
அது வந்து அங்க இருக்கு வன்னி மரம் பேக் சைடு. இந்த கொ- ச- நெல்லிக்காய், நெல்லிக்காய்க்கு இங்கிலீஷ்ல சொல்றாங்க.
నెల్లిక.
Telugu peoples one day two thousand, more than two thousand people coming.
Every day
Yeah, every day
Every day.
every day four thousand peoples came.
Yes.
more than two thousand to four thousand peoples.
Saturday Sunday வந்து five thousand.
Five thousand
Ayyappa Sami season வந்து fourteen fourteen looks.
fourteen people.
Full Andhra Telangana.
Andhra Telangana வந்து வெரி டிசிப்ளின்.
అలాగే అప్పటి సిద్ధులు వాడినటువంటి తాళపత్ర గ్రంథాలు మరియు కత్తులు, బడిసెలు ఇవన్నీ కూడా సాక్ష్యాలుగా ఉన్నాయి. అయితే ఈ దేవాలయానికి karungali malaki ఏంటి సంబంధం? ఈ మాల నల్లని పూసలతో తయారు చేయబడిన దండలా ఉంటుంది. ఈ మాలలో ఉండే పూసలు బ్లాక్ ఎబోనీ చెట్టుతో తయారు చేస్తారు. ఈ దేవాలయానికి వచ్చే భక్తుల నమ్మకం ఏంటంటే ఇక్కడికి వచ్చి సైలెంట్ గా ఎవరితోనూ మాట్లాడకుండా మురుగన్ స్వామికి పూజలు చేసి ఆ దేవుడిని దర్శించి karungali mala ధరిస్తే కోరిన కోరికలు తీరుతాయని చెప్పేసి అంటారు. నిజంగా కోరిన కోరికలు తీరుతాయా అంటే ఎస్, తీరుతాయి.
ఇదమ్మ చిన్నపిల్లలకి అండ్ ఇది వచ్చేసరికి కరుంగలి సెవెన్ ఎంఎం, ఇది వచ్చేసరికి లేడీస్కి. అలాగే ఇది కరుంగలి ఎయిట్ ఎంఎం వచ్చేసరికి కొంచెం మేల్స్లో కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, like twenty twenty to twenty five. ఇది కొంచెం ఇది సెంగలి అనమాట. ఈ సెంగలి యొక్క కలర్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇది కొంచెం రెడ్డిష్ ఉంటుంది, ఇది కొంచెం బ్లాక్ ఉంటుంది. ఎన్ని తీసుకున్నావు?
త్రీ ఇది రెండు సిక్స్ ఎంఎం, ఇంకొకటి నాకు ఎయిట్ ఎంఎం.
ఎంతైంది ఛార్జ్? ఎంతైంది?
మొత్తం వచ్చేసి cost four thousand.
Oh nice.
Normal friend family కోసం.
కష్టపడే తత్వం ఉండి ఒకసారి ప్రయత్నించి చూడండి. ఈ బ్లాక్ ఎబోని చెట్టుతో చేసిన పూసలు అది మీ స్కిన్ ని తాకినప్పుడు అందులో ఉండే న్యాచురల్ కాంపౌండ్స్ మీ శరీరంపై ఉండే వాపును తగ్గిస్తుంది. ఈ చెట్టు ఆకులు మరియు చెక్క నుండి తీసినటువంటి ఎక్స్ట్రాక్ట్ ని కొన్ని రకాల బ్యాక్టీరియాలను, ఫంగస్లను చంపడానికి మన శాస్త్రవేత్తలు ఉపయోగిస్తున్నారు. మీ శరీరంపై ఉన్నటువంటి గాయాలను కూడా ఇది తగ్గిస్తుంది. అలాగే మీ చర్మం మృదువుగా ఉండేందుకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ బ్లాక్ ఎబోని చెక్క ఎక్స్ట్రాక్ట్ ని నరాలకు సంబంధించిన మెడిసిన్స్ తయారీలో కూడా వాడుతున్నారు. వీటికి ఇంత పవర్ఫుల్ మెడిసినల్ లక్షణాలు ఉన్నాయి కాబట్టే పూర్వం అప్పటి సిద్ధులు ఈ చెట్టుతో తయారు చేసినటువంటి మాలలను ఆ మురుగన్ స్వామి ముందు పెట్టి ఆ యొక్క మాలలను వారు ధరించేవారు. ఆ రకంగా ఆ యొక్క చెట్టుతో తయారు చేసిన మాలలలో మెడిసినల్ పవర్ ఉంటుంది. ఈ మెడిసినల్ పవర్ కి స్పిరిచువల్ పవర్ తోడైతే మీలో ఒక పాజిటివ్నెస్ పెరుగుతుంది. మీలో ఒక పాజిటివ్నెస్ పెరుగుతుంది. అప్పుడు మీరు అనుకున్న పనులు నెరవేరడానికి ఈ karungali mala సహాయం చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే ఈ పవర్ఫుల్ karungali mala కోసం తమిళనాడుకు చెందిన సినిమా స్టార్స్, రాజకీయ నాయకులు ఇక్కడికి వచ్చి ఈ మాలను ధరిస్తారు. అలాగే మన తెలుగు సినిమా ఇండస్ట్రీ నుండి కూడా చాలా మంది ఇక్కడికి వస్తుంటారు. ఒకప్పుడు మన దేశానికి రక్షణగా సిద్ధులు, యోగులు ఎలా తమ యోగా విద్యాభ్యాసాలతో మనకి జ్ఞానాన్ని అందించారో, అలాగే ఆయుర్వేదిక్ మందులతో మన దేశంలో ఉన్న రోగాలకు వారు మందు ఎలా కనిపెట్టారో, అలాగే ఇప్పుడు మన దేశాన్ని రక్షిస్తున్న ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సైనికులకు ఇక్కడ సపరేట్ పూజలు చేస్తారు. వీళ్ళకి మాత్రమే ఇక్కడ దేవాలయంలో ఒక ఇంపార్టెన్స్ ఇస్తారు. పెద్ద పెద్ద సెలబ్రిటీలకు కూడా దక్కని గౌరవం వీరికి ఇక్కడ దక్కుతుంది.
ஹேண்டிகேப் மாலா ஃப்ரீ.
Okay okay.
இப்போ காலையிலேருந்து ஆந்திரா, தெலுங்கானா.
ఉందా లారెన్సా?
హలో.
Very famous Lawrence.
S, இங்கே பாருங்க, மார்னிங்லேருந்து மார்னிங்லேருந்து தெலுங்கானா.
ఈ దేవాలయానికి వచ్చే వికలాంగులకు, కళ్ళు లేని వారికి ఇక్కడ karungali malanu ఫ్రీగా ఇస్తారు. వారు వికలాంగులు అని ప్రభుత్వం ఇచ్చే సర్టిఫికెట్ ని ఇక్కడ కౌంటర్ లో చూపిస్తే ఈ మాలను మీకు ఫ్రీగా అందిస్తారు. ఇక్కడ అమ్మే ప్రతి మాలని మురుగన్ స్వామి దగ్గర నలభై ఐదు రోజులు పూజలో ఉంచి తర్వాత ఈ మాలలను కౌంటర్ లో అమ్మకానికి పెడతారు. మళ్లీ నలభై ఐదు రోజుల కోసం మురుగన్ దగ్గర karungali malanu పెడతారు. ప్రతి మాలలోనూ నూట ఆరు నల్లటి పూసలు ఉంటాయి. ప్రస్తుతం ప్రతిరోజు ఇక్కడికి రెండు వేల నుంచి నాలుగు వేల మంది తెలుగు రాష్ట్రాల నుంచి వస్తున్నారు. ఇక్కడ అమ్మే సిక్స్ ఎంఎం మాలలు పన్నెండు వందల రూపాయలకి, సెవెన్ ఎంఎం మాలలు పదిహేను వందల రూపాయలకి, ఎయిట్ ఎంఎం మాలలు పదహారు వందల రూపాయలకి, టెన్ ఎంఎం మాలలు రెండు వేల రూపాయలకి అమ్ముతున్నారు. అయితే ఇక్కడ karungali mala కాకుండా శరంగలి అనే మాలను కూడా అమ్ముతారు. ఇది karungali mala కంటే కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఈ శరంగలి మాల కొంచెం ఎర్రగా కనిపిస్తుంది. దాని ఖరీదు ఎయిట్ ఎంఎం మాల అయితే పదిహేడు వందల రూపాయలుగా ఉంది.
ఈ దేవాలయానికి వచ్చినప్పుడు నాకు బాగా నచ్చింది ఏంటి అంటే, ఈ దేవాలయంలో ఎక్కడా హుండీ కనిపించదు. కార్ పార్క్ చేసుకోవడానికి ఫ్రీ. అలాగే అక్కడ మధ్యాహ్నం భోజనం పెడతారు, అది కూడా ఫ్రీ. అలాగే అక్కడ బాత్రూమ్స్ వాడుకోవచ్చు, స్నానాలు చేయవచ్చు, అది కూడా ఫ్రీ. మీరు ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడికి ఎవరైనా సెలబ్రిటీ వస్తే హడావుడిగా అక్కడ మిమ్మల్ని తోసేస్తారు. స్పెషల్ దర్శనాలు అని సపరేట్ టికెట్స్ ఇచ్చి లాస్ట్ లో వచ్చిన వాళ్ళని ముందు పంపించి మీ యొక్క ఇగోని హర్ట్ చేస్తారు. కానీ ఈ దేవాలయంలో అలాంటివి ఎక్కడా ఉండవు. ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా సరే వచ్చి లైన్ లో నిలబడాల్సిందే. మీరు ఎప్పుడైనా వేరే దేవాలయాలకు వెళ్తే కొబ్బరికాయ అరవై రూపాయల నుంచి వంద రూపాయలకు అమ్ముతారు. కానీ ఈ దేవాలయం బయట ఉండే వ్యాపారులు పూజకు కావాల్సిన వస్తువులను ఒక బుట్టలో పెట్టి ఇస్తారు. అది కేవలం నలభై రూపాయలు మాత్రమే. అందులో ఒక కొబ్బరికాయ, రెండు అరటి పండ్లు, సాంబ్రాణి, పూలు, ఇలా కావాల్సిన వస్తువులను తక్కువ ధరకే ఇస్తారు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆధీనంలోకి ఈ దేవాలయాన్ని గనక తీసుకెళ్తే దేవాలయానికి వచ్చే ఫీలింగ్ కూడా ఉండదు. మురుగన్ స్వామి ప్లేస్ లో వేరే దేవుళ్ళని పెడతారు. అర్చన, అభిషేకం, స్పెషల్ పూజలు అంటూ టికెట్స్ పెడతారు. పులిహోర, దద్దోజనం, లడ్డులు అంటూ స్వీట్లు తయారు చేసే మెనూ మొత్తం వరుసగా పెట్టి వాటిని అమ్మేసి సొమ్ము చేసుకుంటూ ఉంటారు. చెప్పులు దాచుకోవడానికి చెప్పుల స్టాండ్లు అంటూ డబ్బులు వసూలు చేస్తారు. బయట వ్యాపారాల కోసం బిడ్డింగ్స్ వేసి వస్తువుల యొక్క రేట్లు పెంచుతారు. స్పెషల్ దర్శనాలు అంటూ విఐపి కల్చర్ మొదలు పెడతారు. డబ్బులు వసూలు కోసం హుండీ పెట్టి మీ ఒళ్ళు గుల్ల చేయడం మొదలు పెడతారు. అందుకే ఈ దేవాలయం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లోకి వెళ్లకుండా జాగ్రత్త పడదాం. ఈ దేవాలయం ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం రెండు వరకు, సాయంత్రం నాలుగు నుండి రాత్రి ఎనిమిది వరకు తెరిచి ఉంటుంది. శని ఆదివారాల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. అందుకే చాలా మంది సోమవారం నుండి శుక్రవారం మధ్యలోనే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతిరోజు ఒకటిన్నర సమయంలో ఇక్కడ ఫ్రీగా లంచ్ ఉంటుంది. తాగడానికి వాటర్ కూడా ఫ్రీగా అందుబాటులో ఉంటుంది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఈ టెంపుల్ కి వెళ్ళడానికి జీపీఎస్ లింక్ ఇస్తాను. ఈ దేవాలయంలో ప్రతి బుధవారం రోజున సాయంత్రం ఆరు నుండి ఆరున్నర గంటల మధ్యలో మురుగన్ స్వామిని ఇక్కడ ఉన్నటువంటి పల్లకిలో ఊరేగిస్తారు. మీరు ఈ దేవాలయానికి వెళ్ళాలి అనుకుంటే ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే ఈ కింది ఫోన్ నెంబర్స్ కి కాల్ చేసి అడగండి. అలాగే మీకు ఏమైనా వివరాలు కావాలి అనుకుంటే ఈ వెబ్సైట్ లోకి వెళ్ళి చూడండి.